హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జికే పట్నూరు ఛానల్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ ఆధార్ కార్డులను ఏ కంపెనీ తయారు చేస్తుంది ఏ విప్రో బి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సి టెక్ మహేంద్ర డి యుఐడిఏఐ మీన్స్ యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ ఆఫ్ ఇండియా యూర్ టైమ్ స్టార్ట్స్ నా అథారిటీ భయపడే ఫోబియాను ఏమని అంటారు ఏ డైస్టిచిఫోబియా బి డెండ్రోఫోబియా సిబేసోఫోబియా డి బారోఫోబియా యూర్ టైమ్ స్టార్ట్స్ నౌ గుడ్లు మరియు పాలను ఇచ్చే జీవి ఏది ఏ ఎలుక బి ప్లాటిపస్ సి గాడిద డి కంగారు యువర్ టైం స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి ప్లాటిపస్ ప్లాటిపస్ అనే ఈ జీవి భూమిపైన మరియు నీటిలోన జీవించగలదు సామెత కొరువితో డాష్ గోక్కోవడం కామెంట్ దిస్ ఆన్సర్ మీకు ఆన్సర్ తెలిస్తే ఇది ఏ సందర్భంలో వాడతారో కూడా కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్